తరుణ్ సివిల్ సర్వీసెస్లో ఐఏఎస్ చాలా మంచి rank, two hundred and two thirty one rank all ఇండియాలో రావడం చాలా సంతోషదాయకం. మా పరిగి నియోజకవర్గం మంచన్పల్లి గ్రామంలో పేద కుటుంబంలో పుట్టి ఒక మన దేశంలోనే జాతీయ స్థాయి లోపల ఇంత అరుదైనటువంటి మార్కులతోన ఈ గౌరవాన్ని మన పరిగి నియోజకవర్గానికి రావడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా తను చదివినటువంటి engineering college Vidyajyothi institute of technology, గతంలో అది బ్లూమ్స్ పబ్లిక్ స్కూల్ అని ఉండేది. అది జితేందర్ రెడ్డి అని ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీకి అతను తెలంగాణ మన తెలంగాణ భవన్కు ఇప్పుడు చైర్మన్గా ఉన్నారు దానికి. అదేవిధంగా స్పోర్ట్స్ గాని కూడా సలహాదారుగా, ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు. తను స్కూల్ పెట్టి విదేశాల నుంచి వచ్చి స్కూల్ పెట్టి ఏ విధంగా దాన్ని నడిపించాలనే ఆలోచనలో ఉన్నప్పుడు నేను దాన్ని ఇంజనీరింగ్ కాలేజ్ కింద కన్వర్ట్ చేసిన. ఆ విద్యాజ్యోతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలోనే తను ఇంజనీరింగ్ చదువుకొని ఈరోజు సివిల్ సర్వీసెస్లో ఇంత మంచి ర్యాంక్ రావడం అనేది చాలా సంతోషదాయకం అన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ యొక్క తరుణ్ణి స్ఫూర్తిగా తీసుకొని మన పరిగి నియోజకవర్గంలోనే కాకుండా మన వికారాబాద్ జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో, మొత్తం మన తెలంగాణలో కూడా విద్యార్థులంతా కూడా కష్టపడి చదివితే, ఇష్టపడి చదివితే వాళ్ళు కోరుకున్నది వస్తుంది అన్నదానికి ఒక చిన్న ఉదాహరణగా అందరం కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంది. తనను ఆదర్శంగా తీసుకొని విద్యార్థులంతా కూడా బాగా హార్డ్ వర్క్ చేసి కష్టపడి చదవాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా నా వంతు సాయంగా తనకు ప్రాథమిక ఖర్చుల గురించి ఒక యాభై వేల రూపాయలు తనకు ఆర్థిక సహాయం.
దర్శన రండి, దర్శన ముందుకు రండి.